నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. సుంకర సాహితి కుటుంబానికి అండగా ఉంటామంటున్న ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు లక్ష్మణ్ బాబు. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని ఆలుబాక గ్రామానికి చెందిన సుంకర సాహితి దిల్సుఖ్ నగర్లో అనుమానాస్పదంగా మృతి చెందిన సంఘటన అందరికీ తెలిసిందే. ఈ విషయం తెలుసుకున్న ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు లక్ష్మణ్ బాబు మృతురాలి కుటుంబ సభ్యులను కలిసి వివరాలు తెలుసుకున్నారు. మీ కుటుంబానికి న్యాయం జరిగే వరకు అండగా ఉంటామని, ఈ ఘటనకు కారణమైన వారికి శిక్ష పడేలా చూస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వెంకటాపురం మండలం బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గంపా రాంబాబు, పార్టీ సీనియర్ నాయకులు గొడవర్తి నరసింహమూర్తి, ఆలుబాక మాజీ సర్పంచ్ పూజారి ఆదిలక్ష్మి, శ్రీను, పిలారిశెట్టి మురళి తదితరులు పాల్గొన్నారు.
ఇలా పరిస్థితుల్లో మమ్మల్ని చేసేసారు. మాకు మా కుటుంబంలో ఈ రోజు నా భర్త కానీ నేను కానీ నాకు ఇద్దరు పిల్లలు, నా బాబు నాకు దాన్ని పోషించుకోలేకపోతున్నాం. నా బాబు ఎంతో కష్టపడి చదివించుకుంది.
ఈ అమ్మాయి కూడా పాపం బీరువాలో పనిచేసుకుంటూ
చెప్పిన తర్వాత నేను అమ్మ నాకు భయం వేసింది, ఏంటి ఇలాగనంటే అమ్మ నువ్వేం చేసుకోకు అంటే నేనేం చేసుకోను మమ్మీ అంటే నువ్వు వచ్చేసేయమ్మా, వచ్చేస్తానమ్మా అంది. ఒక గంట గంటన్నర టైంలో మళ్ళీ నా పాప చనిపోయింది.
సంఘటన జరిగి ఇన్ని రోజులైనా కూడా లేదండి.
సంఘటన జరిగి కూడా మాకు
లేదండి, తప్పకుండా.
నిన్న స్టేషన్ కి మాకు ఎవిడెన్స్ ఆఫీసర్ ఉన్నారు కదా, ఆయనకు ఫోన్ చేసి అడిగాము. అడిగితే ఆయన ఈ ప్రాసెస్ నడుస్తుందమ్మా, మీకేం అన్యాయం జరగదు అని చెప్పారు.
మా తరఫున మేము తప్పకుండా దీన్ని టేకప్ చేసి మాట్లాడతామండి.
మా కూతురికి మాకు.
మన చెందిన యువతి మొన్న చైతన్యపురిలో తాను ఆత్మహత్య చేసుకోవడం, చైతన్యపురి దిల్సుఖ్ నగర్ సో ఆత్మహత్య చేసుకోవడం వార్త విని వాళ్ళ కుటుంబాన్ని ఈరోజు ఆలుబాక గ్రామానికి వచ్చి పరామర్శించుదామని వచ్చాను. ఒక జిల్లా పార్టీ బీఆర్ఎస్ పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షునిగా వాళ్ళ కుటుంబాన్ని ఓదార్స్తామని మా గ్రామ కమిటీ మన మండల్ ప్రెసిడెంట్ గారు మా నాయకుడు నరసింహమూర్తి గారితో వచ్చి కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. దాంట్లో మనకు తెలిసిన కొన్ని ఘోరమైన సత్యాలు తెలుసుకొని చాలా బాధాకరమైన సంఘటనలు మనము వినడం జరిగింది. వారు ఏదైతే తల్లిదండ్రులు ఏదైతే వాళ్ళ కూతురు అనుభవించి ఆత్మహత్య చేసుకోవడానికి కారకులైన ఎవరైతే వాళ్ళ తల్లి, పోలీస్ శాఖ కమిషనర్ గారు ఈ కేసుని టేకప్ చేసి వాళ్ళు నిజాలను తేల్చి అక్కడున్న వీడియో ఫుటేజెస్తో సహా కాల్ డేటా ఇవన్నీ కూడా పరిశీలించి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని తప్పకుండా శిక్ష పడేటట్టు చేయాలని చెప్పి కోరుతున్నాము. మేము కూడా ఇప్పుడే ఎంపీ గారు మాట్లాడారు, కవిత గారు, మాలోత్ కవిత గారు, వారు కూడా అవసరమైతే కమిషనర్ గారి దగ్గరికి, డీజీపీ గారి దగ్గరికి వెళ్ళి ఈ ఇష్యూని రిప్రజెంట్ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మా తల్లిదండ్రులకు మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఎవరికి జరగద్దని.